JubliHills నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న యూసుఫ్‌గూడ డివిజన్కి కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు, హరీష్ రావు గారి ఆదేశాల మేరకు నన్ను ఇన్ఛార్జ్గా అనౌన్స్ చేయడం జరిగింది. నాతో పాటు ఇంకొక శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇన్ఛార్జ్గా ఉండడం జరిగింది. టూ ఫార్టీ సిక్స్ బూత్కి ఏదైతే నేను ఇన్ఛార్జ్గా ఉన్నానో ఆ బూత్లో ఒక్క ఇంటి పేరు మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు నలభై మూడు ఓట్లు ఒక ఇంటి పేరు మీద వేసుకోవడం జరిగింది. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ ఓట్ చోరీ గురించి మాట్లాడుతా ఉన్నాడు రాహుల్ గాంధీ గారు. ఇది ఓట్ చోరీయా కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా ఒక్క ఇంటి మీద నలభై మూడు ఓట్లు ఎక్కడన్నా ఉంటాయా? ఇలా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్నాను ఒక భయంతో, ఇలా దొంగోట్లతోనన్నా గెలవాలని ఒక ఆలోచనతోని ఇలా ఒక్క ఇంటి పేరు మీద నలభై మూడు ఓట్లు ఏపిచ్చి నమోదు చేసుకున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇక్కడ ఏం చేస్తా ఉన్నాడు? మొన్న ఓట్లు దొంగ ఓటర్ ఐడీలు, దొంగ ఓట్ల కార్డులని ఇలా పంచడం జరిగింది. అంటే ఇవే నా దొంగ ఓట్లని నేను అడుగుతా ఉన్నాను. ఇట్లాంటి దొంగోట్లు ఎన్నో ఉన్నాయి. మీరు ఎన్ని దొంగ నాటకాలు చేసినా JubliHills నియోజకవర్గంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా, కేసీఆర్ గారి జెండా, గోపీనాథ్ గారి సతీమణి ఇవాళ సునీత గారు గెలవబోతా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నేను మాట్లాడుతున్న వీడియో కింద ఏవైతే కాంగ్రెస్ పార్టీ దొంగ ఓట్లు చేసుకున్నారో ఒక్క ఇంటి నంబర్ మీదనే నలభై మూడు దొంగ ఓట్లు నమోదు చేసుకున్నారో ఆ ఓటర్ లిస్ట్ కూడా మీకు నేను మాట్లాడుతుంటే కింద ప్లే అవుతుంది. మీ అందరు కూడా చూడొచ్చు ఈ దొంగ ఓట్ల సంగతి. వీళ్ళు ఉన్నోళ్లే దొంగ పనులు చేస్తుంటేనే కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.